అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Missus Innocent episode forty. ఇక మీద దేవ్ గురించి ఎవరు ఏం చెప్పినా కూడా పట్టించుకోకూడదు, నమ్మకూడదు. నా దేవ్ నిజంగానే బంగారం, ఆ శ్రీరామచంద్రుడు లాంటి వాడు అని అనుకుంది అపర్ణ మనసులో. దేవ్ కూడా ఫ్రెష్ అయి రాగానే, దేవ్ మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, నాకేం నచ్చలేదు ఈరోజు జరిగిన విషయం అంది అపర్ణ దేవ్ గుండెల మీద తలవాల్చి. ఏం కాదు బేబీ, నేనున్నాను కదా అన్నాడు దేవ్ అపర్ణ చుట్టూ చేతులు వేసి. ఏమో దేవ్, నాకు చాలా భయంగా ఉంది. అయినా ఆ నిషా ఎందుకు మనల్ని విడదీయాలి అనుకుంటుంది అడిగింది అపర్ణ బేలగా. అపర్ణని చూస్తూ, వాళ్ళకి కావాల్సింది డబ్బు అపర్ణ, దానికేమైనా నా మీద నిజంగా ప్రేమ ఉంది అనుకుంటున్నావా అడిగాడు దేవ్. లేదా, మరెందుకు ఇలా చేయడం అడిగింది అపర్ణ ఆశ్చర్యంగా. డబ్బు మహిమ అపర్ణ, ఈ డబ్బు ఉంది చూసావు, అది మనిషిని ఎన్ని దారుణాలకైనా దిగజారేలా చేయగలదు. అది కానీ దాని అన్న కానీ డబ్బు కోసం మాత్రమే ఇదంతా చేస్తున్నారు. అప్పట్లో అక్షరాన్ని చాలా ఏడిపించారు అది దాని అన్న కలిసి. ఆ టైంలో నేను సూర్య స్టేట్స్లో ఉండేవాళ్ళం, అక్కడ బిజినెస్ చూసుకుంటూ ఉండేవాళ్ళం. చాలానే చేశాడు వాడు కూడా నా చెల్లిని దక్కించుకోవడానికి. కానీ అక్షర మాత్రం చిన్నప్పటి నుంచి సూర్యాని తన భర్తగా భావిస్తూ వచ్చింది. ఆ విషయం నాకు కూడా తెలుసు, కానీ నా చెల్లి ఓపెన్ అయ్యే వరకు వెయిట్ చేశాను అన్నాడు దేవ్. దేవ్ చెప్తుంది అంతా వింటూ ఉంది అపర్ణ. నిజంగా వాళ్ళు ఎంత దుర్మార్గులు అని అడిగింది అపర్ణ. అవును, ఇక వాళ్ళ గురించి వదిలే, నేను చూసుకుంటాను వాళ్ళ సంగతి అన్నాడు దేవ్. నిద్రొస్తుంది దేవ్ అంది అపర్ణ. ఓయ్ ఏంటే నిద్ర, నా ఫుల్ షో వేసుకోవాలి, టైం అవుతుంది అన్నాడు దేవ్ అపర్ణ చెవిలో హస్కీగా. దేవ్ నీకస్సలు సిగ్గు లేకుండా పోతుంది అంది అపర్ణ సిగ్గుపడుతూ. చెప్పానా సిగ్గుపడి ఇంకా టెంప్ట్ చేయకు అని, నువ్వు ఇలానే చేస్తూ ఉండు, రోజుకి ఒక షో వేసుకునేవాడిని మూడు నాలుగు షోలు వేసుకోవాల్సి వస్తుంది అన్నాడు దేవ్ కొంటెగా. అవును, తమరు నైట్ అంతా షోలు వేసుకోండి, నా పని అవుట్ అయిపోతుంది ఇంకా అంది అపర్ణ మూతి తిప్పుతూ. ఆ తిప్పుతున్న మూతి మీద ఒక ముద్దిచ్చి, అయినా నిన్నింత అందంగా ఎవరు పుట్టమని చెప్పారు అడిగాడు దేవ్ అపర్ణని బెడ్ మీదకి చేర్చి తన పక్కన వాలిపోయి. ఆపండి సార్, ఇంకా మాటలు కోటలు దాటుతున్నాయి అంది అపర్ణ.
అవును మరి, మా దేవి గారిని ప్రసన్నం చేసుకోవాలి కదా అని మెల్లగా తనని అల్లుకుపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ముందుగా అనుకున్నట్టే ఇద్దరూ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు. దేవ్, ఈ మనాలి మన లైఫ్లోనే మెమరబుల్ ప్లేస్ కదా. నాకైతే ఇక్కడికి వచ్చిన సెకండ్ నుంచి ఇప్పటి వరకు కూడా నీతో గడిపిన ప్రతి క్షణం, ప్రతి మూమెంట్, తిరిగిన ప్రతి ప్లేస్ కూడా చాలా అంటే చాలా ఇష్టం దేవ్, చాలా హ్యాపీగా అంది Aparna. Thanks Dev, thank you so much నా లైఫ్లోకి వచ్చినందుకు అంది అపర్ణ. నాకు థ్యాంక్స్లు గట్రా చెప్పి పరాయి వారిని చేయకు. నీకు మరీ అంతగా కావాలి అంటే ఒక ముద్దిచ్చుకో, లేదంటే ఇంకా హద్దులు దాటినా పర్వాలేదు, నాకేం ప్రాబ్లం లేదు అన్నాడు దేవ్. వామ్మో దేవ్, అందరూ నిన్ను చూసి భయపడుతూ ఉంటే ఒక్కోసారి నాకు కూడా భయం వేసేది. అంతెందుకు, స్టార్టింగ్లో నువ్వు నాతో చాలా కోపంగా ఉండేవాడివి కదా, అప్పుడు కూడా చాలా భయం వేసేది అంది అపర్ణ దేవ్ భుజం చుట్టూ చేతులు వేసి తల పట్టుకొని. అబ్బో, మా దేవి గారికి భయం వేసేదా నన్ను చూసి? ఎప్పుడు మేడం చెప్తారా అడిగాడు దేవ్. ఆ రోజు ఇంట్లో వచ్చాం కదా మన ఇద్దరం, అప్పుడు. ఆ తర్వాత నేను మిమ్మల్ని అడిగాను కదా మీరు నన్ను లవ్ చేస్తున్నారా అని. ఈవెన్ అప్పుడు కూడా మీరు రెస్పాండ్ కాలేదు. అండ్ అయితే అప్పుడు రివర్స్లో నన్నే తిట్టారు కూడా. ఆ విషయం గుర్తుందా మీకు? దెప్పి పొడిచింది అపర్ణ. హుష్ దేవుడా, ఇది పాతవన్నీ కెలుకుతుంది అనుకుని అపర్ణ నోటికి తాళం వేయడం కోసం అపర్ణ పెదాలని అందుకున్నాడు. కళ్ళు పెద్దవి చేసి చూసింది అపర్ణ దేవ్ వైపు. దేవ్ మాత్రం కొంటెగా చూస్తూ ఉన్నాడు కన్ను కొడుతూ. దేవ్ కొంతసేపటికి వదిలాడు అపర్ణకి ఊపిరి కష్టమవుతూ ఉంటే. దేవ్, నీకు అస్సలు సిగ్గు లేకుండా పోతుంది, అయినా మనమున్న ప్లేస్తో సంబంధం లేదా అని కసిరింది. కానీ దేవ్ ముద్దుని బాగానే ఎంజాయ్ చేసింది పాప. ఇలా వీళ్ళు వీళ్ళ చిలిపి తగాదాల్లో ఉండగానే మళ్ళీ వీళ్ళ సిటీకి చేరుకున్నారు. బయటికి వచ్చేసరికి సూర్య వెయిట్ చేస్తూ ఉన్నాడు వీళ్ళ కోసం. అన్నయ్య ఎలా అన్నారు అని ప్రేమగా ఆప్యాయంగా పలకరించింది అపర్ణ సూర్యాని. నేను చాలా బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు అడిగాడు సూర్య కూడా. నేను కూడా చాలా బాగున్నా అన్నయ్య అంది అపర్ణ. అయిపోయిందా మీ అన్న చెల్లెళ్ళ డ్రామా అడిగాడు దేవ్. నీకు కుళ్ళురా మమ్మల్ని చూసి అన్నాడు సూర్య కచ్చిగా. అవును మరి, కుళ్ళుకోక కుళ్ళుకోక మిమ్మల్ని చూసే కుళ్ళుకోవాలి మరి మేము అన్నాడు దేవ్ కారులో కూర్చుంటూ. అపర్ణ సూర్య ఒకరి మొహాలు ఒకరు చూసుకుని ఇద్దరూ కారులో కూర్చున్నారు. సూర్యనే డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు.
ఇంటికి వెళ్ళేసరికి రంగి చేత నీళ్లు దిష్టి నీళ్లు తెప్పించి గుమ్మం దగ్గర వీళ్ళ కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు శారదా గారు. కార్ దిగి ఇంట్లోకి వస్తున్న దేవ్ని అపర్ణాని గుమ్మం దగ్గర ఆపేస్తూ రంగి, ఏ రంగి అని అరిచినట్టే పిలుస్తున్నారు శారదా గారు. ఇక్కడే ఉన్నా అమ్మగారు అని చెప్పి ఇద్దరికీ దిష్టి తీసి అవి బయట పడేయడానికి వెళ్ళింది రంగి. అమ్మా అంటూ శారదా గారిని చుట్టుకుపోయింది అపర్ణ. ఎలా ఉన్నావు అపర్ణ, అంతా సవ్యంగానే ఉందా అడిగారు శారద గారు కేవలం అపర్ణకి మాత్రమే వినిపించేలా. అని చెప్పింది అపర్ణ సిగ్గుపడుతూ. అరే నా కోడలు సిగ్గుపడుతుందా అన్నారు ఆవిడ. పో అమ్మా అంది అపర్ణ. సూర్య ఏమో ఏదో ఫైల్ కోసం స్టడీ రూమ్లోకి వెళ్ళాడు. దేవేమో ఫ్రెష్ అవడం కోసం వెళ్ళాడు. వదినా అంటూ అపర్ణని హక్ చేసుకుంది అక్షర. అక్కి ఎలా అన్నా అడిగింది అపర్ణ నవ్వుతూ. మా వదిన గారిలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా అంది అక్షర. కానీ మీరు అప్పుడే వచ్చేస్తారు అనుకోలేదు అపర్ణ, ఇంకొన్ని డేస్ అయినా ఉంటారు అనుకున్నాను అన్నారు శారదా గారు. లేదమ్మా, ఆయనకి ఏదో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అంట, ఇదిగో ఇప్పుడు ఢిల్లీ వెళ్తారంట అంది అపర్ణ. అవునా అని కొంచెం దిగులుగానే అన్నారు శారదా గారు. ఇంతలో దేవ్ పిలవడంతో అక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళింది అపర్ణ. అపర్ణ దేవ్ని చూస్తూ, ఏంటి సార్ ఏమైంది, ఎందుకు పిలుస్తున్నారు అడిగింది అపర్ణ. నేను వెళ్తున్నాను, వచ్చేసరికి త్రీ డేస్ అవుతుంది, జాగ్రత్త అన్నాడు దేవ్ అపర్ణని చుట్టుకొని. దేవ్ వెళ్తున్నా అనగానే అప్పటి వరకు ఉన్న నవ్వు పోయి దిగులుగా ఫేస్ పెట్టింది. నిజంగానే వెళ్తున్నారా దేవ్ అడిగింది అపర్ణ బెంగగా. ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉన్నాయిరా, లేదంటే మనాలిలోనే ఉండేవాళ్ళం. నా బంగారు కదూ, వచ్చాక మళ్ళీ ఎక్కడికైనా హాలిడేకి వెళ్దాం ఓకేనా అడిగాడు దేవ్. ఏం వద్దు, మీ ఆఫీస్ పనులు మీరు చూసుకోండి, మళ్ళీ ఫోర్ డేస్ ట్రిప్ అని చెప్పి మళ్ళీ రాగానే మళ్ళీ ఆఫీస్ పనులు అని బయటకు వెళ్ళిపోతారు, అలా ఏం వద్దు అని మూతి తిప్పింది అపర్ణ. ఇదిగో ఇలా తిప్పే నన్ను చంపేస్తున్నా అన్నాడు దేవ్. అపర్ణ కూడా నవ్వుతూ దేవ్ని చూసి, త్వరగా వచ్చే దేవ్, నిన్ను చాలా మిస్ అవుతాను అంది అపర్ణ. అయితే అప్పటి వరకు సరిపడే ఒక స్ట్రాంగ్ కిస్ ఇచ్చుకో బేబీ అన్నాడు దేవ్ కొంటెగా కన్ను కొడుతూ. శివ శివ, ఈ మనిషితో ఇదే గొడవ అయిపోతుంది అంది అపర్ణ. అపర్ణని చూసి నవ్వుకుంటూ ఉన్నాడు దేవ్. ఎందుకా నవ్వు అడిగింది అపర్ణ దేవ్ని చూస్తూ. పాపం ఆ శివయ్యని ఎందుకు లాగుతున్నావు, ఆయన పార్వతీదేవితో బిజీగా ఉంటారు, నువ్వు అలా డిస్టర్బ్ చేయడం నువ్వు అలా డిస్టర్బ్ చేయడం ఏం బాలేదు అన్నాడు దేవ్. ఆహా అరిచింది అపర్ణ దేవ్ని చూస్తూ. అరవకే రాక్షసి, బాగా మిస్ అవుతా నిన్ను అన్నాడు మెడ మీద కొరుకుతూ. ఇస్ మంట అంది అపర్ణ చిన్నగా. కొరికిన చోట గాలి ఊది తగ్గిపోతుందిలే అని చెప్పి అప్పటికే ఫ్లైట్కి టైం అవుతూ ఉండడంతో కష్టంగా అక్కడి నుంచి బయటికి అడుగులు వేశాడు. దేవ్ వెళ్తూ ఉంటే బాధగా ఉన్నా కూడా తన బిజినెస్ పనులు కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఏం అనలేక ఊరుకుంది అపర్ణ. దేవ్ అక్కడి నుంచి బయటికి వచ్చి శారదా గారికి అక్కయ్యకి కూడా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సూర్యాని తీసుకొని. సూర్య జస్ట్ దేవ్ని ఎయిర్పోర్ట్ వరకు డ్రాప్ చేయడానికి మాత్రమే, అంటే ఈ ఫోర్ డేస్లో బిజినెస్ పనులు అన్నీ ఎంతవరకు వచ్చాయి ఇలాంటివి మాట్లాడుకోవడానికి మాత్రమే. దేవ్ మాట్లాడుతూ, రే ఆ యశ్వంత్ గాడి మధ్య సైలెంట్గా ఉన్నాడు అంటే ఏదో పెద్దదే ప్లాన్ చేస్తున్నాడు రా అన్నాడు దేవ్ ఆలోచిస్తున్నట్టు. ఏడ్చాడు వెదవ, అయినా వాడి పని సరే కానీ ఇంతకీ ఆ నిషా పరిస్థితి ఏంటి అడిగాడు సూర్య. ఏముందిరా, దానికి తగ్గ శిక్ష వేసేశాను, ఇక అది ఇప్పటికీ మారకపోతే చావే దానికి సరైన శిక్ష అన్నాడు దేవ్ ఏదో ఆలోచిస్తూ. ఇంతలో ఎయిర్పోర్ట్ రావడంతో దేవ్కి సెండ్ ఆఫ్ ఇచ్చేసి అక్కడి నుంచి తిరిగి ఆఫీస్కి వెళ్ళిపోయాడు సూర్య, వేరే క్లయింట్స్తో మీటింగ్ ఉండడంతో. దేవ్ ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యాక ఫ్లైట్ ఎక్కే ముందు ఒకసారి అపర్ణకి కాల్ చేసి తను ఎయిర్పోర్ట్కి రీచ్ అయిన సంగతి చెప్పేసి కాల్ కట్ చేసేశాడు. అపర్ణ కూడా అక్కితో శారదా గారితో మాటల్లో పడిపోయింది. అపర్ణ మాటల్ని బట్టి కొడుకు కోడలు హ్యాపీగానే ఉన్నారు అని అర్థమైంది శారదా గారికి. ముందు కంటే ఇప్పుడు మనసు కుదుట పడింది. ఇక్కడ మనాలిలో ఏం జరిగిందో చూద్దామా? చలో. ఆ తర్వాత రోజు మార్నింగ్కి ముందుగా స్పృహ వచ్చింది ఆ బేరర్కి. తన వంటి మీద కానీ నిషా వంటి మీద కానీ ఎలాంటి బట్టలు లేకపోవడంతో ముందుగా షాక్ అయినా కూడా మెల్లగా ముందు రోజు జరిగింది మొత్తం గుర్తు వస్తూ ఉండటంతో కొంచెం టెన్షన్గానే పక్కనే ఉన్న నిషా వైపు చూశాడు. తెల్లగా ఉండే నిషా శరీరం మొత్తం ఎర్రగా గోటిఘాట్లు పంటిఘాట్లతో ఎర్రగా మారిపోయింది. అలానే ఎక్కువగా చేయడం వల్ల తన ప్రైవేట్ పార్ట్ నుంచి బ్లడ్ రావడంతో ఆ మార్క్స్ కూడా అతనికి కనిపించాయి. ఏం చేయాలో అర్థం కాక తన డ్రెస్ వేసుకొని బయటికి వచ్చిన అతన్ని దేవ్ మనుషులు తీసుకుని వెళ్ళి ఒక ప్లేస్లో బంధించేశారు. సుమారు ఆ రోజు మధ్యాహ్నంకి మెలకువ వచ్చింది నిషా పాపకి. ఒంట్లో ఓపిక లేక తన ప్రైవేట్ పార్ట్ బాగా నొప్పి పుట్టడంతో ఏమైందా అని ఆలోచిస్తున్న నిషాకి మెల్లగా జరిగింది గుర్తు వచ్చి తన మీద తనకే అసహ్యం వేసింది. ఏడుస్తూ, ఛీ, ఆ అపర్ణని ఇరికిద్దామనుకుంటే అది నాకేదైంది అనుకుని బాధ కోపం అన్నీ పెంచేసుకుంది అపర్ణ మీద, దేవ్ మీద. మెల్లగా ఓపిక లేకపోయినా కూడా లేచి తన డ్రెస్ వేసుకొని బయటకి వచ్చింది.
అప్పటికి అక్కడే ఉన్న దేవ్ బాడీగార్డ్స్ తనని చూసి తనని పట్టుకొని మళ్ళీ లోపలికి తీసుకొని వెళ్ళి దేవ్కి వీడియో కాల్ చేశారు. అప్పుడే ఢిల్లీలో ల్యాండ్ అయిన దేవ్ కాల్ రావడంతో చిన్న సైడ్ స్మైల్తో కాల్ లిఫ్ట్ చేసి, హలో చెప్పు అన్నాడు బేస్ వాయిస్తో. హలో సార్, నిషా ఇప్పుడే స్పృహలోకి వచ్చింది సార్ అన్నాడు అతను. ఓకే, ఫోన్ దానికి ఇవ్వండి అన్నాడు దేవ్ కోపంగా. ఓకే సార్ అని చెప్పి ఫోన్ నిషాకి ఇచ్చాడు. హలో అంది నిషా భయంగా. నీకు ఫోన్లో ఒక వీడియో చూపిస్తారు, అది చూశాక అప్పుడు కాల్ చేయి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు దేవ్. దేవ్ బాడీగార్డ్స్లో ఒకడు ముందుకు వచ్చి తన మొబైల్లో ఉన్న వీడియో చూపించాడు. అందులో ఉన్న తన వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అయింది నిషా. అందులో ఆ బేరర్ నిషాతో చేసిన దంతా వీడియోలో రికార్డింగ్ ఉంది. అది చూస్తూ ఉంటే నోటి నుంచి ఒక్క మాట కూడా రావడం లేదు. ఒక ఫైవ్ మినిట్స్కి మళ్ళీ కాల్ వస్తుంది దేవ్ నుంచి. హలో అంది నిషా. ఏంటి నిషా, షాక్ అయ్యావా అడిగాడు దేవ్ సైడ్ స్మైల్తో. ఆ వీడియో అంది కష్టంగా. నువ్వు అపర్ణకి చేయాలి అనుకుంది ఇదే కదా? పాపం తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అన్నట్టు నువ్వేమో అపర్ణకి చేయాలి అనుకున్నావు, కానీ ఇక్కడ నువ్వు ఒక పాయింట్ మర్చిపోయావు. నా అపర్ణకి ముందు నేను కవచంలా ఉంటాను. ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయావు నిషా అడిగాడు దేవ్ కూలుగా. అయితే ఇంతకీ ఇప్పుడు ఏమంటావు అడిగింది నిషా. భారత స్త్రీలు ఒకే భర్త ఒకే పెళ్లి అంటూ తన సర్వస్వం వాళ్ళకే అర్పిస్తుంది. నువ్వేమో పెళ్లి కాకుండానే వాడికి అర్పించేశావు, ఏం చేద్దాం ఇప్పుడు అన్నాడు అగస్త్య అదో రకంగా ఫేస్ పెట్టి. నిషాకి దేవ్ మాటలు అర్థమవ్వడం లేదు. ఇప్పుడేమంటావు బావా అడిగింది నిషా. నేనేమంటాను నిషా, పోయి ఆ బేరర్ వెధవని పెళ్లి చేసుకో, లేదంటే నువ్వు మాత్రమే చూసిన వీడియో మొత్తం ప్రపంచమంతా చూస్తుంది అన్నాడు దేవ్. అది విని షాక్ అయింది నిషా. ఏంటి నిషా, నోటి నుంచి మాట రావడం లేదు, పట్టిన నష అంతా వదిలిపోయిందా అడిగాడు దేవ్ హోటల్ రూంలోకి అడుగు పెడుతూ. నో, నేను తనని పెళ్లి చేసుకోలేను అంది నిషా ఏడుస్తూ. అయ్యో ఏడుస్తున్నావా నిషా పాప, ఏడవకు ఏడవకు, నువ్వు తీసుకున్న గోతిలో నువ్వే పడ్డావు, నేనేం చేయలేను. నేను నీకు అరగంట మాత్రమే టైం ఇస్తున్నాను, నువ్వు నాకు నీ ఆన్సర్ చెప్పాలి, లేదంటే తెలుసుగా నా గురించి అని చెప్పి కాల్ చేసి కాల్ కట్ చేసి తన ప్రియసతికి కాల్ చేశాడు బాబుగారు. అగస్త్య కాల్ కోసమే వెయిట్ చేస్తూ ఉన్న అపర్ణ దేవ్ నుంచి కాల్ వచ్చేసరికి ఆనందంగా లిఫ్ట్ చేసి, హలో దేవ్, రీచ్ అయ్యావా అడిగింది ఆతృతగా. హలో బేబీ, ఏంటి నన్ను ఒక్క పూటకే ఇంతలా మిస్ అవుతున్నావా? ముందే తెలుసుంటే నిన్ను కూడా తీసుకుని వచ్చేవాడిని అన్నాడు దేవ్ నవ్వుకుంటూ.
దేవ్, నీకు అస్సలు సిగ్గులేదు అంది అపర్ణ. ఇంకేంటి తిన్నావా, లేదంటే నేను ఇక్కడ తిన్నానో లేదో అనుకుని పస్తులున్నావా అడిగాడు దేవ్. అంత సీన్ లేదు, అయినా మీకు అక్కడ ఫ్లైట్లో టైం టు టైం ఫుడ్ పెడతారు అని చెప్పింది, సో నేను కూడా తినేసా అంది అపర్ణ. అబ్బో, ఎవరు చెప్పారండి మీకు, అక్కీనా అమ్మనా అడిగాడు దేవ్. ఎవరో ఒకరు చెప్పారు అగస్త్య గారు అంది అపర్ణ. అబ్బో, మాటలు బాగా ఎక్కువవుతున్నాయి, ఇక్కడ పని ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుని వచ్చి నీ పని చూడాలే అన్నాడు దేవ్. ఆ ఒక్క మాటకి చెమటలు పట్టాయి అపర్ణకి. దేవ్, ఏంటి మాటలు అంది అపర్ణ తడబడుతూ. ఏంటి మనాలి ఇన్సిడెంట్స్ గుర్తొస్తున్నాయా అడిగాడు దేవ్ అల్లరిగా. బాబోయ్ దేవ్, నీతో మాట్లాడటం కష్టమైపోతుందబ్బా అంది అపర్ణ. ఆహా అవునా, అయితే నాతో మాట్లాడటం కష్టమా అమ్మాయి గారికి అన్నాడు దేవ్. అబ్బబ్బా, నేను కాల్ కట్ చేసేస్తున్నా దేవ్, నీతో మాట్లాడటం కష్టం బాబోయ్, అక్కి పిలుస్తుంది అని చెప్పింది అపర్ణ. వెళ్ళు వెళ్ళు, ఇప్పుడు కాకపోతే నైట్కి దొరకవా, నేను రేపు వచ్చేస్తా, అప్పుడు దొరకవా అడిగాడు దేవ్ నవ్వు ఆపుకుంటూ. సరే అప్పుడు చూసుకుందాంలే, ఉంటా మరి, బాయ్ అని చెప్పి కాల్ కట్ చేసేసింది అపర్ణ. దేవ్ నవ్వుకుని ఫ్రెష్ అయి వచ్చి మళ్ళీ నిషాకి కాల్ చేశాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.